నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినం మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరట మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. కీర్తనల గ్రంథము తొంభయో అధ్యాయము, దైవజనుడైనటువంటి మోషే చేసినటువంటి ప్రార్థన ఈరోజు మనం చదివి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములకు నీవే మా దేవుడవు. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి, రాత్రి అందలి యొక్క జాము వలెనున్నవి అని వ్రాయబడి ఉంది. In English, Lord, you have been our dwelling place in all generation before the mountain were brought forth, or ever you had formed the earth and the world. From everlasting to everlasting, you are a God. You return man to dust and say, "Return, O children of man." For a thousand years in your sight are but as yesterday when it is past, or as a watch in the night అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, ఇలాంటి యొక్క సమయంలో మనము మన తరతరాల నుండి మనకు నివాస స్థలముగా ఉండే ఆ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని, పర్వతాలు భూమి లోకమును పుట్టింపక బుడు మునిపే ఆయన మనకు దేవుడుగా ఉంటున్నటువంటి తండ్రి గనుక మనలను ఈ లోకములో ఉన్నంత వరకు పోషిస్తే, మంటికి మార్చి మరలా నరులారా తిరిగి రండి అని పిలిచేంత శక్తి కలిగినటువంటి దేవుడు. మన దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన, దేవుని దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి. అలాగే మనం ఈ లోకములో జీవనం చేస్తున్నాం కనుక ఆ దేవునికి కృతజ్ఞతలమై ఈ లోకములో బ్రతుకుదుముగాక. దేవుడు మనల్ని ఆశీర్వదించి బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరలోకమందునటువంటి మా పరమ తండ్రి, అయ్యా, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలు, నీ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డలందరినీ మీరు దీవించండి, ప్రపంచ ప్రజలందరినీ స్వామి ఈ దినాశీర్వాదాలతో నాయనా నింపి వారిని సంతోషపరిచే దేవుడు అని కూడా ప్రార్థన చేస్తున్నాను. నాయనా ప్ర మా దేశ ప్రధానులు, గవర్నర్లు, రాష్ట్రపతులు, ఉన్నత అధికారులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రపంచమంతా క్షేమంగా ఉండటానికి మా ప్రభువా మీరు కృపను దయచేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం. అక్కడక్కడ కరువులు, భూకంపాలు, అక్కడక్కడ కాటకాలు, యుద్ధాలు నైనా, అక్కడక్కడ జనం మీదకి జనము, మా ప్రభువ ప్రజల మీదకి ప్రజము ప్రజలు లేచి స్వామి అల్లర్లుగా కనిపించేటువంటి ఈ భూభాగములో పరలోకము నుండి నువ్వు చూస్తున్నావు. బిడ్డలందరినీ శాంతిపరిచి సమాధానపరిచి బిడ్డలకు మంచి జ్ఞానము, బలము, శక్తిని అనుగ్రహించమని, బిడ్డలు ఏ విషయాలలో నైనా ఆహార కొరతలలో నైనా జీవనోపాధి విషయంలో బాధలు అనుభవిస్తున్నారు వారందరికీ నువ్వు సహాయకుడుగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.